టుడే మనం fish fry ని ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా fish ముక్కలను మంచిగా బాగా కడిగి ఒక ఫోర్ ఫైవ్ వాషెస్ కడిగి పక్కన తీసి పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ అంటే fish ముక్కలకి సరిపడేటట్లు ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను నేను వీడియోలో చూపించిన విధంగా. ఒక చిటికెడు మిరియాలు పొడి తీసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టూ టే టేబుల్ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను, ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు తీసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసి ఈ ఇప్పుడు వీడియోలో చూపించిన ముక్కలన్నింటికి పట్టించాలి. ఎలా పట్టిస్తానో చూడండి. అలాగా మనం పూసుకొని ఒక వన్ అవర్ అట్లానే మూత పెట్టి వదిలేసేయాలి.